తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
స్టార్ హీరోల సినిమాలు వస్తున్నాయంటే సాధారణంగానే వాటిపై అంచనాలు నెలకొంటాయి. అందున ప్రయోగాత్మక సినిమా వస్తోందంటే అది ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని పడిగాపులు కాస్తారు. కని విని ఎరుగని వావ్ మూమెంట్స్తో అది వండర్స్ క్రియేట్ చేస్తుందని భారీ హోప్స్ పెట్టుకుంటారు. తీరా ఆ అంచనాలను అందుకోలేకపోతే మాత్రం ఫలానా ప్రాజెక్టుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడతారు. ఈ మాత్రం దానికి ఇంత బిల్డప్ప అంటూ సోషల్ మీడియాలో పెదవి విరుస్తారు. కొందరేమో సినిమా బాగున్నప్పటికీ ఉద్దేశపూర్వకంగానే టార్గెట్ చేసి బ్యాడ్ కామెంట్లు చేస్తుంటారు. యునానిమస్ పాజిటివ్ టాక్ వచ్చినా సరే సినిమా వరస్ట్గా ఉందంటూ రెచ్చిపోతుంటారు. ఇప్పుడు Kalki సినిమాను కూడా అలాగే టార్గెట్ చేసి దీనిపై నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు. ఈ సినిమా చెత్తగా ఉందని, డైరెక్టర్గా Nag Ashwin ఫెయిల్ అయ్యాడని విషం చిమ్ముతున్నారు. నిజానికి ఈ Kalki సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. చిన్న పెద్ద, క్లాస్ మాస్ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ సినిమా బాగుందని ప్రశంసలు కురిపిస్తున్నారు. మోడర్న్ ప్రపంచానికి మహాభారతంతో లింక్ పెడుతూ Nag Ashwin ఎంతో బ్రహ్మాండంగా దీనిని తీర్చిదిద్దాడని కొనియాడుతున్నారు. టాలీవుడ్ చరిత్రలో ఈ Kalki cinema never before ever after అని, ఇది చిరస్థాయిగా నిలిచిపోతుందని కూడా అంటున్నారు. లైఫ్ టైంలో ఎప్పుడో ఒక్కసారి వచ్చే ఇలాంటి విజువల్ వండర్ని తప్పకుండా థియేటర్లలో చూడాల్సిందేనని బల్లగుద్ది మరీ చెప్తున్నారు. సరికొత్త ప్రపంచంతో పాటు ఊహకందని వావ్ మూమెంట్స్తో Nag Ashwin ఒక ప్రత్యేకమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చాడని విమర్శకులు సైతం ప్రశంసిస్తున్నారు. ఏకంగా హాలీవుడ్నే సవాల్ చేసే రేంజ్లో ఈ Kalki ని అద్భుతంగా రూపొందించాడని దాదాపు ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారు. వండర్ దాన్ the wonderful అనే పదానికి ఈ సినిమా పూర్తి న్యాయం చేసిందని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అఫ్కోర్స్ అక్కడక్కడ కొన్ని మెలికలు ఉన్న మాట నిజమే, కానీ ఓవరాల్గా మాత్రం ఈ Kalki ఒక అద్భుతమని బ్లాక్ బస్టర్ మార్కులు ఇస్తున్నారు. కానీ ఓ వర్గం ఆడియన్స్ మాత్రం అందుకు పూర్తి భిన్నంగా దీనిపై నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. అసలు ఈ సినిమా ఏమాత్రం బాగోలేదని, ఇదొక వరస్ట్ ఎక్స్పీరియన్స్ అంటూ విషం కక్కుతున్నారు. తమ అంచనాలను బోల్తా కొట్టిస్తూ డైరెక్టర్ Nag Ashwin ఒక వరస్ట్ ప్రాజెక్ట్ ఇచ్చాడని కామెంట్లు పెడుతున్నారు. ముఖ్యంగా ప్రభాస్ అంటే ఏమాత్రం నచ్చని వాళ్ళు సోషల్ మీడియాలో ఇలాంటి నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మన టాలీవుడ్ అంటే ఏమాత్రం గిట్టని తమిళ తంబిళ్ళు ఈ Kalki ని టార్గెట్ చేశారు.
తమ డిజాస్టర్ సినిమాలే ఈ Kalki కంటే ఎంతో బాగున్నాయని అక్కసు వెళ్ళగక్కుతున్నారు. తమ తమిళ హీరోలను పోలుస్తూ ప్రభాస్ని డీగ్రేడ్ చేసేలాగా ట్రోల్స్ చేస్తున్నారు. దీంతో మండిపడుతున్న ప్రభాస్ ఫ్యాన్స్ అందుకు తగ్గట్టుగానే ఆ తమిళ తంబీళ్లకు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. మంచి సినిమాను యాక్సెప్ట్ చేసే ధైర్యం లేకపోవడం వల్లే ఇలా పిల్లల్లాగా ఏడుస్తున్నారంటూ సెటైర్లు వేస్తున్నారు.
అయిపోయి.